హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలు ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయిపోయింది. chandrababu Naidu గారు చాలా పెద్ద ఎత్తున రాయలసీమ జిల్లాల నుంచి క్యాంపెయిన్ మొదలుపెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరు నుంచి మేమంతా సిద్ధం అంటూ ఆయన కార్యక్రమం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో తన హోమ్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. సో క్యాంపెయిన్ సందర్భంగా రకరకాల ప్రామిసెస్, రకరకాల ప్రసంగాలు నాయకులు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రసంగాల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రసంగం గురించి ఒకసారి మనం చూస్తే, జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంది అకాడమిక్గా ఈ ఐదున్నరేళ్ళ యాభై ఎనిమిది నెలల్లో తాను ఏం చేశాడో ప్రజలకు చెప్తున్నారు, ఏ మంచి చేశారో ప్రజలకు చెప్తున్నారు, కాబట్టి తనకు ఓటేయండి అని అడుగుతున్నారు. సేమ్ టైం రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీల కూటమి ఇచ్చిన హామీలేంటి, వాళ్ళు ఏం అమలు చేశారు, ఏం అమలు చేయలేదు, ఈ విషయాన్ని కూడా ప్రజలకు విడమర్చి చెప్పి అటువంటి కూటమి వైపు చూడొద్దు, వాళ్ళు చేయలేదు, నేను ఈ ఐదేళ్లలో ఇవి చేశాను, నాకు ఓటేయండి అనేది అకాడమిక్గా ప్రజల దగ్గరికి చెప్పుకుంటూ వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి. chandrababu Naidu గారు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రసంగాన్ని పరిశీలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రసంగాన్ని పరిశీలిస్తే, జగన్మోహన్ రెడ్డి మేము ఐదేళ్లలో ఏం చేశామో చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం ఎన్నికలకి, మేము సిద్ధంగా ఉన్నాం ఎన్నికలకి, ఇంత సంక్షేమం చూసిన తర్వాత మీరు సిద్ధంగా ఉన్నారా నాకు ఓటేయడానికి అని అడుగుతున్నారు. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న సంక్షేమ కార్యక్రమాల కంటే బెటర్గా సంక్షేమ కార్యక్రమాలని తీసుకొస్తామని చెప్తున్నారు, అంతకంటే పారదర్శకంగా అమలు చేస్తామని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాల్లో అవినీతి ఉంది, అటువంటి అవినీతి ఏం లేకుండా మేము చేస్తామని చెప్పి చెప్తున్నారు. అంతకంటే బెటర్ స్కీమ్స్ అంటూ సూపర్ సిక్స్ అంటూ కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలో అక్కడిక్కడ మాట్లాడారు. బట్ ఎందుకో మరి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆ స్కీమ్స్ ప్రస్తావన తేవట్లేదు ఆయన. సూపర్ సిక్స్కి సంబంధించిన ప్రస్తావన chandrababu నాయుడు గారు ఆపేశారు. జగన్మోహన్ రెడ్డి పైన వ్యక్తిగత విమర్శల దాడి మాత్రమే చేస్తున్నారు. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన, ప్రభుత్వం పైన వ్యక్తిగత విమర్శల దాడి మాత్రమే చేస్తున్నారు. అట్ the same time తమకు సంబంధించిన ఇప్పటికే ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాల ప్రస్తావన తీసుకురావట్లేదు. ఎందుకు తీసుకురావట్లేదు అంటే కొంతమంది చెప్తున్నమాట మూడు పార్టీల మేనిఫెస్టో ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ చెప్పింది సూపర్ సిక్స్ అని, ఇప్పుడు మూడు పార్టీలు కూటమి ఉంటుంది కాబట్టి మూడు పార్టీలు కలిసి మేనిఫెస్టో ఇవ్వాలి కాబట్టి దానిలో ఇంకా ఏమి ఇస్తామనేది క్లారిటీ లేదు కాబట్టి ఇప్పుడే మనం దాని మీద చెప్పలేము అనేది కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నమాట. సరే, ప్రభుత్వాన్ని తిట్టదలుచుకుంటే తిట్టొచ్చు, అందుకంటే బాగా చేస్తామని చెప్తే చెప్తే చెప్పుండొచ్చు. కానీ ఆయన మద్యం ప్రస్తావన తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నారు, chandrababu నాయుడు గారు మద్యం అంటున్నారు. ప్రతి సభలో మద్యం ప్రస్తావన తీసుకొస్తున్నారు. నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో మద్యంని ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో వాడుకున్న మొట్టమొదటి రాజకీయ నాయకుడు chandrababu నాయుడు గారు. మద్యంని రాజకీయ పార్టీలు వాడుకున్న ఎలక్షన్ క్యాంపెయిన్లో మద్యపాన నిషేధం చేస్తామని వాడుకున్నాయి, మద్యం లేకుండా చేస్తామని వాడుకున్నాయి. కానీ మీకు క్వాలిటీ మద్యాన్ని ఇస్తామని ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసిన ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్న ఒకే ఒక్క రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికల్లో మద్యం మద్యపానాన్ని దశల వారీగా లేకుండా చేస్తాను, వచ్చే ఎన్నికల నాటికి మద్యపానం ఈ రాష్ట్రంలో కేవలం ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే ఉండేలా చేస్తాను, అలా చేసే నేను ఎన్నికలకు వెళ్తానంటూ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. బట్ జగన్మోహన్ రెడ్డి హామీ నిలబెట్టుకోలేదు. దానికి రకరకాల రకరకాల కారణాలు జగన్మోహన్ రెడ్డి చెప్తే చెప్తుండొచ్చు. ఆ హామీ ఇచ్చావు ఎందుకు అమలు చేయలేదు అంటూ జగన్మోహన్ రెడ్డి పైన కోపం ఉన్న వాళ్ళు దానికి వ్యతిరేకంగా ఆయనకు ఓటేస్తే ఓటేసి ఉండొచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ హామీ అమలు చేయలేదని చెప్తున్నా, ఆరోపణ చేస్తున్నా, అది నిజమే కూడా అయిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఏం చెప్పాలి? ఆయన మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు, చేయలేదు, మోసం చేశాడు, నేను వస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాలి. రైట్? నేను వస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాలి. కానీ chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు? నేను వస్తే క్వాలిటీ మద్యం ఇస్తాను, తక్కువ ధరకు మద్యం మద్యం ఇస్తానని చెప్తున్నారు. ఇది ఏ రకమైన క్యాంపెయిన్? ఎన్నికల క్యాంపెయిన్లో మహిళలు, పిల్లలు వీళ్ళంతా జనరల్గా మనం ఫ్యామిలీస్లో ఎక్కడైనా మద్యం తాగకు, మద్యం తాగితే చెడు అలవాటుగా, సిగరెట్ తాగితే చెడు అలవాటుగా, ఈవెన్ సినిమాలో పోతే కూడా చెడు అలవాటుగా ఉండే సొసైటీ నుంచి వచ్చాం. ఇప్పుడు ఓ రాజకీయ పార్టీ అఫీషియల్గా మీకు తక్కువ ధరకు మద్య మద్యం ఇస్తాం అని చెప్పి చెప్పడం ప్రజలు ఏ రకంగా ఓట్లేసేలా చేయగలుగుతుంది? పైగా మీ భర్తలు తెలుగుదేశం పార్టీకి ఓటేయకపోతే మహిళలు మీరు ఇంట్లో భర్తలకు అన్నం పెట్టొద్దని చెప్తున్నారు ఆయన. మా భర్తలకు మద్యం మీరు క్వాలిటీ మద్యం తక్కువ ధరకు ఇస్తారు కాబట్టి ఈ మహిళలందరూ కలిసి chandrababu నాయుడు గారికి ఓటేసేలా వాళ్ళ భర్తల్ని ప్రవోక్ చేయాలా? ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నష్టం చేసే క్యాంపెయిన్. తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ నుంచి ఎంత తొందరగా బయటకు వస్తే, ఆ మద్యం ప్రస్తావన నుంచి ఎంత తొందరగా బయటకు వస్తే ఆ పార్టీకి అంత లాభం జరుగుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన ప్రధానంగా మిగతా రకరకాల వ్యతిరేకత, ఇంకేదో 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 ఫ్యాబ్రికేటెడా రకరకాల కారణాలతో చాలామంది మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు. కానీ మహిళల్లో ప్రధానంగా ఓ పాజిటివ్ వైబ్ ఉంది అనేది అందరూ అంగీకరిస్తున్నమాట. ఎందుకంటే దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేరుగా మహిళల అకౌంట్లో వేశారు ఆయన. న్యాచురల్గానే మహిళలకి కొంత ప్రభుత్వం పైన సానుభూతి ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో ఆ మహిళలకి ఇంకా కోపం వచ్చేలా, ఆ మహిళలు ఇంకా రెచ్చిపోయేలా, నేను మీ భర్తలకు తక్కువ ధరకు మద్యం ఇస్తాను, వాడు నాకు ఓటేసేలా చూడాల్సిన బాధ్యత మీది అని మహిళలకే మీరు బాధ్యతలు ఇస్తే ఆ మహిళ ఆ బాధ్యత ఏ రకంగా నెరవేరుస్తుందో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీనిపైన దృష్టి పెట్టకపోతే తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం జరుగుతుంది. సిద్ధం వర్సెస్ మద్యం అంటే జనాలు సిద్ధం వైపే చూస్తారు, మద్యం వైపు కాదు. కాబట్టి సిద్ధానికి కౌంటర్గా మీరు మద్యం కాకుండా ఇంకేదైనా తెచ్చుకుంటే రాజకీయంగా మీకు లాభం ఉంటుంది.